అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎక్స్ఎమ్మెల్యే గణేష్ గారి ప్రెస్ మీట్ చూడడం జరిగింది. బలుగటానికి చెందిన అల్లంపల్లి ఈశ్వరరావు అనే వ్యక్తి మా బొడ్డుపల్లి యువకుడి దగ్గర మూడు లక్షల రూపాయలు ఉద్యోగం ఇస్తానని చెప్పి తీసుకోగా, ఆ యువకుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఈరోజు కేసు ఫైల్ చేయడం జరిగిందండి. ఆ కేసుని మన ఎక్స్ఎమ్మెల్యే గణేష్ గారు after four twenty case cheating case అని అంటున్నారు. మరి మీకు ఆప్టెల్గా అనవచ్చండి. ఓ దళితుడు మూడు లక్షల రూపాయలు తెచ్చి ఇవ్వడం మీకు ఆప్టెల్గా అవ్వచ్చండి. మరి ఆ మూడు లక్షల రూపాయలు తేనందుకు ఆ యువకుడు చాలా కష్టపడి తెచ్చి ఏదో ఉద్యోగం వస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతున్న ఉద్దేశంతో వస్తే ఆ వ్యక్తి మోసం చేస్తే ఆ వ్యక్తి మీద కేసు పెట్టడం మీకు తప్పుడు కేసు కింద కనపడుతుంది. మరి అలాగే పెదబొడ్డేపల్లిలోని ఏ సంబంధం లేకుండా ఒక ఎస్సీ మా ఎస్సీ కాలనీలోని తాగిన మత్తులో ఇద్దరు యువకులు గొడవ పడితే ఆ గొడవని పార్టీ గొడవ కింద పులిమి మీరు ఆరుగురు వ్యక్తుల మీద త్రీ not seven పెట్టి అలాగే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఆరుగురు వ్యక్తుల్ని జైలుకి పంపించింది గవర్నమెంట్ మీది కదా, నువ్వు కదా, అది అది తప్పుడు కేసులు కదా. ఏ సంబంధం లేకుండా రిమాండ్ లో ఉన్న వాళ్ళని మళ్ళీ ఇద్దరిని తీసుకొని కస్టడీకి తీసుకొని మళ్ళీ ఇంకో ముగ్గురు పేరు యాడ్ చేసి చదువుకున్న కుర్రలు జీవితం పాడు చేయనందుకు, అందులో ఉద్యోగస్తులు ఉద్యోగం తీయించినందుకు దురుద్దేశంతో తప్పుడు కేసులు పెట్టింది మీ గవర్నమెంట్ కదా, మీరు కదా, అవి తప్పుడు కేసులు కదా. ఒక మోసం, ఒక దళితుడు ఇంకో దగ్గర మోసపోలేదు, ఒక దళితుడి దగ్గరే మోసపోయాడు మనీని. అంటే దళితుడిని దళితుడిని మోసం చేసేలాగా మీరు చేస్తున్నారు మాట. మరి అదే విధంగా డాక్టర్ సుధాకర్ గారు ఒక దళితుడు. మరి అతను గవర్నమెంట్ హాస్పిటల్లోనే చాలా సంవత్సరాలు పనిచేసి చాలా మందికి స్త్రీలకి డెలివరీ చేయడం జరిగింది. ఆ వ్యక్తి మీద తప్పుడు కేసులు పెట్టి అతను మానసికంగా చనిపోయినందుకు కారణం మీరు కదా. మరి అదే విధంగా దళితుల భూములు అరాకొరో అరెకరమో మూడు ఎకరాలు మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఉన్న భూములు ఇల్లు స్థలాల కోసం లాక్కున్నది మీ గవర్నమెంట్ కదా. ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో మీరు కదా తీసుకున్నది, దళితుల దగ్గర మోసం చేసి భూములు తీసుకున్నది. వాళ్ళకి ఇప్పుడు ఒకరికన్నా ఇల్లు కట్టించి ఇచ్చారా మీరు? ఇదే కాదు, ఇంకా మీ నాయకులు చాలా మంది ఉద్యోగాలు ఇస్తారని చెప్పి మోసం చేశారు. ఇంకా చాలా మంది బాధ్యతలు ఉన్నారు, ఒకరు ఒకరు వస్తారు. ఇంకా ముందు ముందుకి మీ నాయకులు పిలిచి అడగండి, ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఏంటని చెప్పి వాళ్ళకి ఎంత ఇవ్వాలో సెటిల్ చేసేయండి, కేసులు లేకుండా. అప్పో చెప్పో చేసి ఏదో ఉద్యోగం వస్తే బాగుపడతాం కాదని వాళ్ళు ఎక్కడో ఎక్కడో తెచ్చి రూపాయి రూపాయి పోగేసుకొని ఇచ్చిన డబ్బులు మీ నాయకులు వసూలు తీసుకొని వాళ్ళు మోసం చేసి ఇప్పుడు కేసు పెడితే అవన్నీ తప్పుడు కేసులు, చీటింగ్ కేసులు అని మీరు చెప్తున్నారు. మరి అదే ఉద్యోగాలు ఇస్తారని గత వైసీపీ గవర్నమెంట్ లో చాలా మంది డబ్బులు తీసుకున్నారు మీ నాయకులు. అదే అల్ల అల్లంపల్లేశ్వరరావు ఇంకా చాలా మంది ఉన్నారు, డబ్బులు వసూలు చేసి ఉద్యోగాలు ఇస్తారని చెప్పి మోసపోయిన వాళ్ళు ఇంకా బాధితులు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ త్వరలోనూ కూడా స్టేషన్కి వస్తారు, కంప్లైంట్ ఇస్తారు. మీరేం కంగారు పడకండి. మీకు ఏమన్నా ఇవ్వాలని ఉద్దేశం ఉంటే మీ నాయకులందరినీ కూర్చోబెట్టి ఎవరెవరి దగ్గర ఎంత తీసుకున్నారో మాట్లాడి వాళ్ళందరికీ సెటిల్ చేసేయండి. అప్పుడు కేసులో మీ నాయకుల మీద కేసులు పెట్టరు. మీరు చెప్తున్నారు కదా, ఈ అల్లంపల్లి ఈశ్వరరావు కోసం వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నారు కదా, ఇదే అల్లంపల్లి ఈశ్వరరావు ఇంకా చాలా మందిని మోసం చేశారు, చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు. వాళ్ళందరూ ఇంకా ముందు ముందుకు వస్తారు. ఒకసారి మీరు అతన్ని పిలిచి ఎవరి దగ్గర ఎంత తీసుకున్నాడో కొనుక్కొని అప్పుడు మీరు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టండి.